సముద్రం అంటేనే ఎన్నో అంతు చిక్కని రహస్యాలకు, వింతలకు, అద్భుతాలకు నిలయం. ఎన్ని పరిశోధనలు జరిగినా సముద్రాల లోతుల్లో ఏముందో ఇప్పటికీ ఒక మిస్టరీనే. అలాంటి ఓ వింతను ఇప్పుడు ABP దేశం మీ ముందుకు తీసుకొస్తుంది.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కొవ్వాడికి ఆనుకుని ఉన్న పాతర్లపల్లి అనే గ్రామంలో అయితే సముద్ర తీర ప్రాంతంలో సముద్రం మధ్యలో ఇంచుమించుగా 5 ఎకరాలు పైపడి ఒక పర్వతం ఉందంట. అసలు ఆ పర్వతం ఎలా ఉంది, ఏంటి ఆ పర్వత రహస్యాలు ఏంటో ఒకసారి ABP ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్లో ఇప్పుడు మనం ప్రయాణిస్తున్నాం.
ఇది శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పాతర్లపల్లి. ఇక్కడి నుంచి సముద్రంలో దాదాపు 15 కిలోమీటర్లు ప్రయాణిస్తే సముద్రం మధ్యలో ఒక వింత పర్వతం ఉన్న ప్రదేశానికి వెళ్ళవచ్చు. ఎన్నో ఏళ్లుగా ఈ పర్వతం ఉన్నప్పటికీ దీన్ని స్థానికులు కానీ మెరైన్ సైంటిస్టులు కానీ గుర్తించలేదు. ఈ పర్వతం దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో ఉండొచ్చని ఒక అంచనా.
అంటే సుమారు మా తాతల కానించి కూడా ఇక్కడ పర్వతం ఉందనే ప్రతి ఒక్కరు అనుకునేవాళ్ళు. కాకపోతే లేటెస్ట్గా ఇది ఎప్పుడు ప్రజల్లో అయితే అలా అందుబాటులో లేదు. ఇక్కడ ఓన్లీ అప్పుడు ఎప్పుడో ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ ఒక పెద్ద షిప్ కూడా ఈ పర్వతంకు ఢీకోను మునిగిపోవడం కూడా జరిగిందంట. ఒక 30 సంవత్సరాల క్రితం అయితే ఆ షిప్ కూడా నేటుగా కరెక్ట్గా కనిపించేది. ఇప్పుడు 30-20 సంవత్సరాలు అయిపోవడం వల్ల షిప్ కూడా ఇక్కడ పూర్తిగా కొలాప్ అయిపోయి సముద్రంలో కలిసిపోయింది.
పర్వతం ఉన్న ప్రాంతంలో చేపలు చాలా ఎక్కువగా ఉంటాయని, అందుకే ఇక్కడకు ఎక్కువగా వస్తుంటామని మత్స్యకారులు చెప్తున్నారు. ఈ చేపలు చాలా రుచిగా కూడా ఉంటాయని వారు అంటున్నారు.
ఈ ప్రాంతంలో వేట ఎందుకు సాగుతుంది? ఇక్కడ పర్వతం ఉంది సార్. ఈ పర్వతం దగ్గర 5 ఎకరాల మించి పర్వతం ఉంది. ఈ పర్వతం చుట్టూ కూడా చేపలు ఉంటాయి సార్. మంచి మంచి చేపలు దొరుకుతాయి మాకు ఇక్కడ. రాతి చేపలు అంటారు, మంచి టేస్ట్ ఉంటాయి. ఈ పర్వతం వల్ల మాకు మంచి మత్స్య సంపద దొరుకుతుంది సార్.
కొన్నిసార్లు పర్వతం వల్ల పడవలు నడపడం కూడా ఇబ్బంది అవుతుందని పడవలు నడిపే తండేల్ వివరించారు.
అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి రాళ్ళు ఉంటాయి కాబట్టి ఆ ఇంజిన్ అనేది కొంచెం పైకి లేపాలి. ఒక సమయంలో సముద్రం హైలైన్స్ అంటారు, అంటే ఐలాండ్స్ అంటారు. ఈ ఐలాండ్స్ వచ్చేటప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. లేదనుకో ఆ కెరటాలా గిరిగి ప్రమాదం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి.
విశాఖపట్నానికి చెందిన లీవింగ్ అడ్వైజర్ టీం కొందరు సైంటిస్టులతో ఈ పర్వతం ఉన్న ప్రాంతాన్ని పరిశీలించింది. నీటి ఉపరితలం మీద నుంచి 5 అడుగుల లోతులో అది కనిపిస్తుందని, ఈ పర్వతాన్ని ఢీకొట్టిన నౌక శిథిలాలు నీటి అడుగున ఇంకా ఉన్నాయని వారు చెబుతున్నారు.
బ్రిటిష్ పరిపాలనలో ఇక్కడి కొండలపైన విమానాలు దిగేవని చెప్తారు. ఆ కాలంలోనే ఈ పర్వతాన్ని ఢీకొని ఒక నౌక మునిగిపోయిందని, దాని శిథిలాలు కూడా ఈ మధ్య కొంతమంది డైవర్లకు కనిపించాయని ఇక్కడి జనం చెబుతుంటారు. పాతర్లపల్లికి సమీపంలోనే కొవ్వాడ అణు విద్యుత్ కేంద్ర నిర్మాణానికి దశాబ్దాల క్రితం ప్రతిపాదనలు వచ్చాయి. ఈ పర్వతం గురించి ప్రభుత్వం ప్రచారం చేసి ఇక్కడకు వచ్చి వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తే ఇదో మంచి పర్యాటక ప్రదేశంగా మారే అవకాశం ఉందని స్థానికులు చెప్తున్నారు.
ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం కూడా 5 ఎకరాలు ఇంచుమించుగా వీళ్ళు చెప్పింది కొండ ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం మన విజువల్స్ లో కూడా ఇదంతా కూడా నలుపు రంగులో ఉంటుంది. ఈ ప్రాంతం అంతా నలుపు రంగులో ఉంటుంది. అంటే మిగతా ప్రాంతాల్లో వచ్చే కెరటాలు వేరేగా ఉంటాయి, ఈ ప్రాంతంలో వచ్చే కెరటాలు వేరేగా ఉంటాయని చెప్పి అంటున్నారు. మన ఒక పెద్ద కొండ అనమాట ఇదంతా పర్వతం. ఈ పర్వతంలో ఉన్నాం, ఇదంతా కనిపిస్తుంది కదా, అంతా పర్వతం. ఇగో ఈ పర్వతం కింద నుంచి వెళ్తున్నాం, ఇదంతా విజువల్స్ లో కూడా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. అది అయితే ఏదేమైనప్పటికీ abp బృందం ఆ ప్రాంతానికి అంటే ఇంచుమించు ఆ ప్రాంతం అంతా కూడా ఇంచుమించు 2 గంటల పాటు ప్రయాణం చేస్తూ ఈ ప్రాంతానికి అయితే మనం చేరుకున్నాం. ప్రస్తుతానికి ఈ ప్రాంతంలో చేరుకొని ఇక్కడ పర్వతాన్ని చూపించే ప్రయత్నం అయితే abp ఎక్స్క్లూజివ్ గా చూపించే ప్రయత్నం చేసింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సంతూతో ఆనంద్, abp Desam, Srikakulam.